ఒక్క నిమిషం ఆగండి. ఎన్నికల ముందు ఇచ్చినట్టు హామీల్ని 16 నెలలు దాకా హామీని అమలు చేయకుండా మహిళలకి ఫ్రీ బస్సుని ఏర్పాటు చేయడానికి కమిటీ వేసి 14 నెలల పాటు మరి ఏం గేదెలు కాసిందో మాకు అర్థం కాల. మాకు ఇవ్వటానికి ఆగస్టు 15 మాకు ఇస్తామన్నారు, కమిటీ వేసామన్నారు. కమిటీ ఇచ్చినటువంటి సూచన సలహాలు ముందుకెళ్తాం. వాహన మిత్ర మీకు అమలు చేసిన తర్వాత మాత్రమే ఫ్రీ బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఏ సంఘంతో సంప్రదించలేదు, ఏ కార్మికులతో సంప్రదించలేదు. నిన్నగాక మొన్న రవాణా శాఖ మినిస్టర్ గారు కమిటీ వేసాం, సంప్రదించామంటారు. అయ్యా, నువ్వు ఏ కమిటీ వేసావు, ఎవరితో సంప్రదించి నిర్ణయం తీసుకున్నావు? ఇది మోసపూరితమైన మాటలు. ఏ కమిటీ వేయలేదు. కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతులు అవుతున్నప్పుడు, నీ ప్రభుత్వానికి వ్యతిరేకత స్టార్ట్ అయినప్పుడు నువ్వు అనంతపురం బహిరంగ సభలో దొంగచాటుగా ప్రకటన చేశావు. ఈ ప్రకటన కూడా మోసపూరిత ప్రకటనే. ఇప్పుడు ఆ సచివాలయానికి వెళ్తే రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. నువ్వు 2,70,000 రూపాయలు ఇవ్వటానికి అనేక ఆంక్షలు పెడతా ఉన్నావు. అన్ని పథకాలు రద్దు చేసి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు అన్ని రద్దు చేసి, ఒక్క వాహన మిత్ర పథకం పేరైతే నువ్వు పెట్టావో అప్పుడే నీ మోసపూరిత క్లియర్గా అర్థమవుతోంది. సహించలేదు. ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. అవసరమైతే ఉధృతం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ సందర్భం చెప్తున్నాం, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళండి. కార్మికులు ప్రజల సమస్యల మీద అసెంబ్లీలో గుర్తెత్తి మాట్లాడి అందరూ పక్షాన నిలబడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేస్తాం.